హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడు ఈ Malathi aunty కోరుకుంటుంది. మీరు బాగుంటే మేము బాగుంటాము. ఈవేళ మంచి వీడియో, మంచి మాటలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అంటే ప్రతిదీ ఒక వీడియోలో చెప్పిస్తే అవ్వదు కదా, కొంచెం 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 చెప్తుంటాను నాకు తెలిసినవి. నేను కొన్ని వార్తలు చూసినవి, కొన్ని నాకు పంపిస్తారు ఎవరైనా చూసి, ఇది మీ వీడియోలో చెప్పండి అని. అలాంటి మంచి విషయాలు చెప్తాను, రండి. ఎండ చూస్తే విపరీతంగా ఉంది. ఇప్పుడు అన్నీ చేసి నేను కొంచెం అనకూడదు కానీ, ఇదిగో రండి చూపిస్తాను ఏం తీసుకొచ్చాను బజార్కి వెళ్ళి అనేది. ఇదిగోండి ఏమేమి అనేది. ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాను, ఒక రెండు ఉల్లిపాయలు పెట్టుకున్నాను, కొద్ది పెద్ద సైజు, పెద్ద సైజేనండి. రెండు ఉల్లిపాయలు పెట్టుకున్నాను. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు, ఇదిగోండి మూడు టమాటాలు పెట్టుకున్నాను. ఒక కొత్తిమీర కట్ట, కానీ కట్ట అంత వేయను కదా, మీకు తెలుసు కదా, కొన్నాను అనమాట. ఇది తాజాగా ఉంది, కొన్నాను. ఓకేనండి. ఇది ఇలాగ ఉండగా ఇదిగోండి కవర్స్ నిమ్మకాయలు కలిపి తీసుకొచ్చాను. చూడండి ఎంత రేటుగా ఉన్నాయి నిమ్మకాయలు. ఇవి 20 రూపాయలకి ఎన్ని వేసారంటే చూపిస్తాను చూడండి కదా. ఉండండి, ఇంకా ఒకటి ఉంది, ఒకటి ఉంది, నాలుగేనా? నాలుగే. ఇదిగోండి ఈ నాలుగు నిమ్మకాయలు, ఇదిగోండి 20 రూపాయలు అటు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, 20 రూపాయలు అంట. ఇవి ఇదిగోండి గులిబిందలండి. నేను అంత కానీ వాళ్ళు నీట్గా చేయరు, మళ్ళీ మనం చక్కగా చేసుకోవాలి. ఎన్ని తూగే కేజీ, కేజీకి ఎన్ని తూగే, కేజీ 250 చెప్పింది. గులిబిందల రేటు కదా ఎక్కువ, అందుకు కేజీ కేజీ కుయ్యించాను. కేజీకి ఎన్ని తూగాయి అంటే 200 కేజీ. పెద్దవేని, ఇదిగోండి తాజాగా ఉన్నాయి, పెద్దవేని. కానీ వాళ్ళు బాగా ఇంకా ఇంకా సరిగ్గా చేయరు. ఇదిగోండి వాళ్ళ పాపం ఏదో వాళ్ళ పొట్ట కోసం వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పొట్ట పొట్ట రోజంతా మనం వాళ్ళు అమ్మితే వాళ్ళకి ఒక 500 400 వస్తే వాళ్ళు బియ్యం పప్పు ఎవరైనా అంతేనా, కష్టపడకుంటే ఎవరికి డబ్బులు రావనుకోండి, పెద్దింటోళ్ళు అవని పేదింటోళ్ళు అవని. కానీ మరి వాళ్ళకి పాపం బాధ కదా. అదేటంటారులే, జానెడు పొట్ట కోసం కోటి విద్యలని. వాళ్ళ పొట్ట నింపుకోవడానికి అలాగ అమ్మారు, మనం ఏం చేయలేం. 200 అంట. ఇవి ఎన్ని వచ్చాయి అనేది చూడండి, ఎన్ని వచ్చాయి.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిదో తొమ్మిదో వచ్చాయి కానీ బాగున్నాయి పెద్ద చేపలు. నాకు ఇష్టమని తెచ్చుకున్నాను. చాలా రోజులైంది గులిబెందలు తినాలని. కొంచెం రెండు ముక్కలు బుర్ర తోకలు రెండు ముక్కలు ఇగురు వండుకుంటానండి టమాటా పండేసి. మా ఇంట్లో అందరికి ఫ్రై ఇష్టం కాబట్టి నేను ఫ్రై చేసుకుంటానండి. ఓకేనండి. ఇదిగోండి, చాలా ఒక 10 సార్లు కడిగానండి చేపలు. ఇదిగోండి, కడిగేసుకొని చక్కగాను పసుపు, మన మసాలా కారం ఆడించాం కదా, మసాలా కారం, మళ్ళీ సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, కలిపేసుకొని పక్కన ఒక్క పావు గంట పెట్టేసుకుంటాను. నేను ఎలా చేస్తాననేది మీరు చూడండి. ఇవి తింటే ఎంత మంచిది తెలుసు అనేది కూడా నేను చెప్తానండి, చూపిస్తాను. ఇదిగోండి రండి, ఇదిగోండి చూసారా, అంత ఎక్కించాను. ఒక పావు గంట మనం ఎలాగ మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పావు గంట చాలండి మనం ఇలా పెట్టేసుకోవడానికి. ఇదిగోండి పక్కకు పెట్టేసుకున్నాను. పొయ్యి వెలిగించుకున్నానండి. ఇటువైపు ఆయిల్ వేసుకున్నాను. ఇటువైపు ఇది ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాను. పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకొని, ఇదిగోండి కళాయి పెట్టుకుంటున్నాను ఇటు కర్రీకి. ఇటు కూడా నేను పొయ్యి వెలిగిస్తున్నాను. ఇది కొద్దిగా వేడవని, కొద్దిగా వేడవని, ఇది వేడవుతుంది. ఇదిగోండి చేపలు ఒక్క పావు గంట 20 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయి కదా, చూడండి. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను కదా, ఇటువైపు వేస్తున్నాను. రెండు వేసుకున్నానండి, రెండు వేసాను. అవి వేగుతున్నాయి కదా, మనం ఇటు కళాయి పెట్టుకొని పొయ్యి వెలిగించాను. ఇదిగోండి ఇటు కూడాను శనగ నూనె అండి, అంటే ఏరుశనగ నూనె, పల్లీల నూనె.
బాగుంటుంది. మొన్న టమాటా పచ్చడి కంటే తెచ్చాను కదా, అది ఇలా ఉండిపోయింది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి 3 టమాటా మీకు చూపించాను కదా, 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు. మన గరం మసాలాలో కారం ఉంది, ఎవరికి తెలియకపోతే కారం వీడియో చూడండి కొత్త వాళ్ళైతే. అన్నీ చాలా వేసానండి. ఇంకా ఎండాకాలము ఇంకా గరం మసాలా అందులో వేసాను, మళ్ళీ వేయనండి నేను. ఉల్లిపాయలు వేస్తున్నాను. అటువైపు చేపల ఫ్రై అవుతుంది, చూపిస్తాను ఉండండి. 2 పచ్చిమిరపకాయలు, ఇదిగోండి 3 టమాటా కూడా వేసేసుకోవాలి. మంచి కర్రీ అండి, అటు ఫ్రై ఇటు కర్రీ. నాకు కర్రీ తినాలి అని ఉందండి, మా ఇంట్లో ఫ్రై ఇష్టం వాళ్ళకి, అందుకు నేను అలా చేస్తున్నాను. అదిగోండి కనిపిస్తుంది కదా ఇప్పుడు. ఇదిగోండి ఏగుతుంది చూడండి. పెద్ద చేపలండి బుల్లిబెందలు, కేజీ తీసుకున్నాను. వేగేటప్పుడు కొంచెం మనము మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు, సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి. నాకు కల్లుప్పు వేసుకుంటున్నాను నేను. ఏంటి మాలతి అంటే మంచి మాటలు చెప్తానన్నది అని ఆలోచిస్తున్నారా? ఏమీ కాదండి. పిల్లలు చాలామంది అండి, పిల్లల ముందు ఏవైనా విషయాలు మాట్లాడుకుంటారు. దయచేసి ఇదిగోండి పసుపు వేసుకోండి. నేను అందులో కూడా వేసాను, కొద్దిగా వేసుకుంటున్నాను. దయచేసి పిల్లల ముందు ఒక అమ్మాయి అయితే నిజంగా చెప్పాలండి, తల్లిదండ్రి కోసము ఆ అమ్మాయి అయితే నిజంగాను మా ఊర్లోనండి పూర్ణ మార్కెట్ అవతల ఏదో ఆ ఊరు వార్తల్లో చూపించారండి. తల్లిదండ్రి దెబ్బలాడుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మీరు దెబ్బలాడుకోండి, కొద్దిగా ఆయిల్ వేద్దాం చాలదు, అంతేగాని పిల్లల ముందు దెబ్బలాడుకోకండి. 9th class అమ్మాయి అండి. ఇది బాగా ఇలా ఏగాలండి, కొంచెం చెప్తానులేండి, కొంచెం ఇలా ఏగాలి. ఇది బాగా మగ్గిపోవాలి. ఇదిగోండి చాలా బాగా ఏగింది కదా చూడండి. ఇదిగోండి మనకి ఎన్ని ఇష్టమైతే అన్ని నేను ఈ మధ్యాహ్నంకే చేస్తున్నానండి. ఎందుకంటారా నైట్కి ఏదో టిఫిన్ కదా, ఏదైనా టిఫిన్ చేసుకుంటాం కాబట్టి. ఇగురు నేను నాకు మా వారు తింటే తింటారు అంతే.
ఒక 3 చేపలు చేస్తున్నాను. ఇదిగోండి, ఈ 3 వేస్తున్నాను, ఇంకో 3 రేపు ఉంచేస్తాను. పెద్ద ఫ్యామిలీ ఏం కాదు కదా, పెద్ద ఫ్యామిలీ కాదు కాబట్టి నేను ఇందులో ఉప్పు కారం అన్నీ చేశాను. ఇందులో కూడా ఉప్పు వేసాను నేను, కొంచెం ఇందులో ఉప్పు వేసాను, ఇందులో కూడా ఉప్పు కారం అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది ఎలాగ ఉన్నాయి, ఇలా ఉండేటప్పుడు మనం కొంచెం అటు మనము చూద్దాం. ఇదిగోండి, అయ్యో ఇదిగోండి చేప చూసారా? ఇది నేను ఈ ఫ్రైకి ఈ కళాయి ఎలా యూజ్ చేశానండి, దేనికి ఉపయోగించను. ఈ కళాయి శుభ్రం పాడైపోయింది, అదొకలాగా అయిపోయింది. ఇంకెందుకనేసి చేపల ఫ్రైకే నేను ఇంక అందులో ఏటి నేను వండను, చేపల ఫ్రై తప్పను ఏమి చేయను. ఇదిగోండి చేపల ఫ్రై చూడండి అలాగే అవుతుంది. నేను ఒట్టి చేపల ఫ్రైకే ఈ కళాయి వదిలేసుకున్నాను. ఇందులో కళాయి శుభ్రం పాడైపోయింది, అందుకు చేపల ఫ్రైకి వదిలేసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఇది ఇందులో ఉంది కదా, ఇలా కొంచెం మనకు మగ్గిపోవాలంటే కొంచెం 2 నిమిషాలు మనం ఏదైనా కొంచెం మూత పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఆయిల్ తేలిపోయింది, కనిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి ఆయిల్ తేలింది. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను మన మసాలా కారం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, అంటే ముందు చేపలకి వేసాను, కొద్దిగా సాల్ట్, కొద్దిగా లైట్గా, ఇదిగో లైట్గా వేసాను. ఇప్పుడు మన చేపలు ఆయిల్ తేలిపోయింది కాబట్టి, కుక్ అయింది కాబట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. సరిపోతుంది. ముక్కలు ఇలా చేపలు ఇలా కొంచెం మనం ఇలా కదిపితే బాగుంటుంది, తిరగదు. ఇలాగా కదిపామనుకోండి, ఇది చూసారా అలాగ వచ్చాయి. కొంచెం మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఫిష్ ఫ్రై చూద్దాము. కొద్దిగా ఉంది ఏగనానికి ఫిష్ ఫ్రై. చూద్దాం రండి. చేపలు చూడండి ఏగిపోయి ఎంత బాగున్నాయి చూసారా. చూడండి ఇప్పుడు మనం కొద్ది కొత్తిమీర ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలాగా కొద్దిగా నేను వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇదిగోండి చూసారా. ఇక్కడ రండి చేపలు ఇగురు వండుతున్నాను చూడండి, చక్కగా ఉడుకుతుంది. మూత తీసాను. ఎన్నాళ్ళైనా తినాలనిపిస్తుంది అంటే ఏమీ లేదండి, కొంచెం చెప్తాను. ఇందులో కూడా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొద్దిగా మూత పెడితే మళ్ళీ ఉడికిపోద్ది. మీకు ఇలా నేను చిన్న విషయం చెప్తాను.
ఇదిగోండి, ఇక్కడ పొయ్యి కట్టేద్దాం, ఏగిపోయింది. ఇక్కడ కొద్దిగా కొంచెంసేపు ఉడికాక మూత పెట్టుకుందాం. ఎందుకంటారా, కొంచెం దగ్గర అయితే బాగుంటుంది ఇగురు, చేపలు ఇగురు, గులిబిందెల చేపలు. ఈ చేపలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. బాలంతలు కూడా తినొచ్చు. ఇది బాక్స్లో వేసి ఉంచేస్తాను. నెక్స్ట్ ఉప్పు కారం చూద్దాం. ఫిష్ బాగానే ఉంది, ఫ్రై. బాగుంది. కొద్దిగా కొద్దిగా కారం చాలదేమో అనిపిస్తుంది. ఎండాకాలం కదా, మా వారు తగ్గించమంటున్నారు. కొద్దిగా వేస్తాను. అంటే చేపలు కదా, కొంచెం ఎలాగైనా సరే పడుతుంది. ఇందులో మసాలా ఉంది, భలేగా ఉందండి, టేస్ట్గా ఉంది. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలాగ కొంచెం దగ్గరగా అవని, మీకు ఇదే చెప్తున్నానండి, ఎవరవని ఏవైనా మీరు భర్త భార్యలు దెబ్బలాడుకుంటే మాత్రం పిల్లలు లేనప్పుడు దెబ్బలాడుకోండి. ఇక్కడ ఏదో అంటారండి, ఆ మార్కెట్ అవతల ఆ చివారినంట, బీచ్ ఆ చివరన ఇంకా ఆ ఏరియాలో ఏం జరిగిందంటే, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు, నలుగురు పిల్లలు. నలుగురు పిల్లలైతే డైలీ కూడా పెద్ద అమ్మాయి ఏమి 9thకి వచ్చింది, ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలు. సారీ అండి, ఇద్దరు మగ పిల్లలు ఒక ఆడపిల్ల. వాళ్ళకి ఇద్దరు మగ పిల్లలు ఒక ఆడపిల్ల. ఆడపిల్ల అయితే ఇంకా 9th class అమ్మాయి చదువుతుంది. చిన్నోళ్ళ పిల్లలు ఇంకా LKG UKG చదువుతున్నారు. ఎప్పుడు భర్త భార్యలు ఎప్పుడు పిల్లల ముందే దెబ్బలాడుకుంటారట. అలాగైతే ఆ పిల్లకి ఏం చేసిందంటే ఇంకా విరక్తి వచ్చిందట. మా అమ్మ నాన్న డైలీ కూడా ఇదే దెబ్బలాట, నాకు పిల్లల కోసం డబ్బుల కోసం, పేదోళ్ళు కదా, అన్నిటికీ ఎలా పెంచాలి, ఎలా పెళ్లి చెయ్యాలి, ఎలా చదివించాలి అని తల్లిదండ్రులు ఇద్దరు కూడా కోట్లాడుకుండేవాళ్ళట డబ్బులు లేక. ఆడపిల్లకి ఎలా పెళ్లి చెయ్యాలి, ఎలా చదివించాలి, ఇలాగా అలాగనేసి మొత్తానికి అనుకుండేవాళ్ళంట. డైలీ కూడా అనుకొని ఇద్దరూ పోట్లాడుకొని ఇద్దరు తిట్టుకొని, అతను కూడా ఆవిడ కొట్టేసి, ఈవిడ కూడా ఏదో ఒక దెబ్బ ఆడదే ఎక్కువ కొట్టలేదు కదా ఇలాగ అంటది. మగోడు అలాగ అలాగ అనుకొని మరి ఇలాగ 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 కొన్నాళ్ళు సాగిందట. సాగిన తర్వాత మరి ఆ పిల్ల అమ్మాయికి ఏమైందో, ఆ అమ్మాయి చనిపోయిందో, మరి ఎవరు చంపేశారో తెలీదు. ఒకరోజు ఏమైందంటే తెల్లవారు పడుకొని లేచేటప్పటికి వాళ్ళ అమ్మ పిలిచిందట, స్కూల్కి వెళ్దు రామ్మ అనేసి అనేటప్పటికి ఆ పాప ఏమి పరుపులో లేదట. ఏటి పరుపులో లేదని చూసేటప్పటికి 6:30కు లేపుతానని వెళ్ళేటప్పటికి పాప లేదట మంచం మీద. ఏటి మంచం మీద లేదని అలా ఆయనకి లేపితే అలా ఆయన కూడా నేను చూడలేదు, చూడు ఎక్కడెక్కడ ఉంటుంది బాత్రూమ్కి ఎక్కడని అని అన్నారట. అంటే ఎక్కడ లేదట, ఎతికారట, ఎక్కడ లేదట. లాస్ట్కి మరుసటి రోజు సాయంకాలం బీచ్లో బీచ్లో అమ్మాయి తేలిందంట ఒడ్డున. మరి ఇది ఇప్పటికీ కూడాట ఇంకాను ఇప్పటికీ కూడాను ఇంకా తేలలేదంట. అమ్మాయి చనిపోయిందో తెలదు, లేకపోతే ఎవరు చంపేశారో తెలదు అనేది ఇప్పుడు తేలలేదు. కానీ మొత్తానికి ఏంటంటే ఇరుగు పొరుగు అందరూ ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కోట్లాడుకుంటారు, పిల్లల మీద కోట్లాడుకుంటారు, అమ్మాయి ఎందుకే అలాగా చేసేసుకుంది, పెళ్లి చేయడం ఎలాగా, చదివించడం ఎలాగా అని ఎప్పుడు భర్త భార్యలు కోట్లాడుకుండేవాళ్ళు, అందుకే అమ్మాయి అలాగ ఇదైపోయింది అని పోలీసులు వస్తారు కదా వెనక వరకు వచ్చేటప్పుడేమి ఇరుగు పొరుగు ఎదురింటోళ్ళు లైన్లోను చెప్పేవాళ్ళంట, చెప్పారంట. ఇలా జరిగింది, ఇలాగ అందుకే అమ్మాయి అలాగ అయిపోయి ఉంటుంది, అంతకన్నా ఇంకేమీ లేదు, అమ్మాయి చాలా మంచిది, చాలా మంచి అమ్మాయి అంట. అంత మంచి అమ్మాయి అంటే సమాధానం కూడా చెప్పదట, అంత మంచి అమ్మాయి అనేది ఇప్పటికీ కూడా ఇంకా తేలలేదు, ఇంకా ఇప్పుడు తేలలేదని వాళ్ళ అమ్మ మొన్న వార్తల ఛానల్లోకి వచ్చి చెప్తుంది, అడుగుతుంది అనమాట. ఏమని అంటే ఇప్పటికీ కూడా 6 నెలలు 8 నెలలు అయిపోయింది, ఇప్పటికీ కూడా మా అమ్మాయి జాడి అనేది ఏంటయింది, చనిపోయిందా, ఎవరు చంపారని తెలియదు. ఇంక అంతేనండి, చనిపోయిన తర్వాత ఏమైంది అనేది కొన్ని కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు, అంతే. ఇంకంతకన్నా అయితే ఏంటంటే ప్రపంచానికి తల్లిదండ్రుల వల్లే చనిపోయింది బిడ్డ అని చూపిస్తున్నారు. కానీ ఆ పిల్లకి ఎవరు చంపేశారా ఏంటని కొంతమంది ఇంట్లో వీళ్ళిద్దరి వల్లే, భర్త భార్యల వల్లే చనిపోయింది. మొత్తానికి ఏదవని అండి, నేను నాకు తెలిసింది మీకు చెప్తాను. దయచేసి చిన్నపిల్లలు అవని పెద్ద పిల్లలు అవని పిల్లల ముందు మాత్రం మీరు దెబ్బలు ఆడుకోకండి. భర్త ఒక మాట భార్య కన్నే కాముగా ఉండిపోవాలి. భర్త కూడాను ఎందుకు పిల్లలు ఉన్నారు కదా వాళ్ళ ముందు ఎందుకు అండము మనం అనుకుని భర్త కూడా తగ్గిపోవాలి, అలాగని భార్య కూడా తగ్గిపోవాలి. తగ్గిపోతేనే సంసారం వెళ్తుంది. మొత్తానికి ఏంటంటే వాళ్ళ అమ్మాయి కూడా చనిపోయి లాస్ట్ నింద కూడా వాళ్ళే మోసారు. మొత్తానికి అమ్మాయి ఏమైందో తెలియదు. కాబట్టి దయచేసి పిల్లల ముందు ఎవ్వరూ కూడాను మీరు దయచేసి కూడాను పిల్లల ముందు ఏ ఒక్కటన్నా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు చుట్టాల నుంచి ఏదైనా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోండి, అంతేగాని మీరు మాత్రం అలాగా ఎవ్వరూ కూడా అండి. చాలామంది ఆవేశంలో ఏంటంటే పిల్లలు ఉన్నారు లేదు అనేది మనం చూడం, నిజమే, చూడకుండానే మాట్లాడేస్తాం. దయచేసి అలా మాత్రం చిన్నపిల్లల ముందు మాత్రం పెద్దోళ్ళవని చిన్నోళ్ళవని అలా మాట్లాడకండి. అది జరిగిన విషయము నేను చూశాను వార్తల్లో కాబట్టి మీకు నేను చెప్తున్నాను అది. రండి ఇప్పుడు ఫిష్ ఫ్రై చూపిస్తాను, అయిపోయింది, రండి తీసేద్దాం ఉండండి, కూర అవుతుంది తీసేద్దాం. అయ్యో మా యాప్లకి ఇస్తే ఇలాగను ఇంకా మా సుహాని అయినా మా యాప్లి అయినా ఓ సూపర్, వాళ్ళిద్దరికి ఇష్టం ఇలాగా చాలా బాగా ఇష్టం ఇలా ఫ్రైలు. చూడండి బాగుంది కదా.
అదిగోండి, కొత్తిమీర వేసాను కదా, ఇందాక మీకు చూపించాను. చూసారా ఎంత బాగా ఉడికింది. కొద్ది గ్రేవీగా నేను దించుతానండి, ఎందుకంటారా ఈ గ్రేవీతో మేము కలుపుకుంటామండి, రసం కూడా చెయ్యము. మా వారు నేనే కదా, మా పాపకి ఎలాగా కూడా క్యారేజ్లో మా పాపకు కొద్దిగా తినిపిస్తాను గ్రేవీతోని, బాగుంటుంది. ఒంటిపూట స్కూల్ కదా, అందుకు ఒక్కోసారి దానికి పులిహోర టిఫిన్, ఒక్కోసారి రైస్ ఏదైనా కడుతుంటాను. కానీ ఈవేళ అలా కట్టలే, గ్రేపు ఇంకా కేకు రెండు కట్టాను. చూడండి ఎంత బాగుంది, చూపిస్తాను రండి. ఇవి చూడండి, చూసారా? చూసారా ఎంత బాగున్నాయి కదా. పొయ్యి కట్టేస్తాను, రండి చూపిస్తాను. చూడండి, చేపల ఇగురు బాగుంది కదా. చూడండి, కట్టేసాను పొయ్యి. ఓకేనండి. ఇదిగోండి చూసారా, గుల్లిబెందులు ఇగురు, టమాటా పళ్ళు వేసి ఇగురు చేసుకున్నాను. ఈ ఫిష్ ఓకేనండి. ఇది ఒక్క చేపల ఫ్రైకేనండి నేను ఉపయోగిస్తున్నాను. ఎందుకంటారా ఇది శుభ్రం పాడైపోయింది, అందుకనే నేను ఇంక చేపల ఫ్రైకే వదిలేసాను. ఇంకా అది ఇంకందులో ఏమీ చేయను, కాయగూరలు కాదు, ఇంకేమీ చేపల ఇగురు కాదు, ఏమీ చేయనండి, ఒట్టి ఫ్రైకే వదిలేసుకున్నాను అది. ఇదిగోండి, ఓకేనండి. ఇదిగోండి చేపలు కట్టేసాను కదా, ఇగురు బాగా వచ్చిందండి, చాలా బాగుంది, తింటాను. ఇది చూస్తే నోరు ఊరుతుంది. చేపలు అంటే అది నువ్వు ఫస్ట్ అన్నాను ఈవేళ చేపల ఫ్రైను చేపలు ఇగురు వండుతానంటే ఈ స్కూల్కి వెళ్ళినప్పుడు నువ్వు తినీక నాకు కొంచెం అని అన్నది. అది తిండి తక్కువ, ఆరాటం ఎక్కువ. అలాగా చూడండి, కొంచెం తీస్తాను, చిన్న దీంట్లో తీస్తాను, ఎలాగుందో ట్రై చేద్దాం. తను వచ్చాక తిందాం, నేను ఇగురుతో తింటాను నేను తర్వాత. అబ్బా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఓకేనండి, మన వీడియో నచ్చితే Malathi apple channel కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, ఒక 10 మందికి మన వీడియో పంపించండి. ఈ గుల్లిబెందల కర్రీ సూపర్గా, ఫ్రై సూపర్గా. మరి అప్పుడల్లా కాయగూరలు కదా, ఇప్పుడల్లా ఫిష్లు, చికెన్లు, మటన్లు ఇక్కడ అన్నీ ఉంటాయి, కాయగూరలు కూడా ఉంటాయి. ఓకేనండి, మరి మరొక మంచి వీడియోతో వస్తాను. ఫ్యామిలీ కోసం చెప్తున్నానండి, కొద్దిగా పిల్లల ముందు కొద్దిగా జాగ్రత్త అండి. అది మీరే కాదు, మేమైనా జాగ్రత్తగా ఉండాలి, అంతే కదండి. అందరికీ బాయ్ అండి, మరొక మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్.